హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి 2 months 3 months పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి, లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనేది స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇది చాలా మంది అన్న ఇక్కడ నెల్లూరు దగ్గర గూడూరు అన్న, ఇది చాలా మంది అడ్రస్ గూడూరు అంటే ఎక్కడన్నా చాలా గూడూరు ఉన్నాయి కదా అని అడుగుతున్నారు అన్న. ఇది వచ్చేసి మన గూడూరు, నెల్లూరు దగ్గర ఉండే గూడూరు. ప్రతి శుక్రవారం అనేది ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి 3 months 2 months పిల్లలు రీజనబుల్ రేటే ఉంటుంది. ఒక్కొక్క వారం ఒక్కొక్క రేట్ అనేది ఉంటుంది. ఈ వారం చూపించినట్టు మళ్ళీ వారం అనేది రేటు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక వారం రేటు ఉన్నట్టు మళ్ళీ వారం ఉంటుందనేది ఉండదు. ఈ వారం రేటు మార్కెట్ రేటు పెరుగుతుంది అంటే అక్కడ పిల్లలు తక్కువ వస్తారు, కొనే వాళ్ళు అనేది ఎక్కువ వస్తారు. రేటు మార్కెట్ తగ్గుతుంది అంటే అక్కడ మార్కెట్లో పిల్లలు ఎక్కువ వచ్చినప్పుడు, కొనే వాళ్ళు తక్కువ వచ్చినప్పుడు రేట్ అని వస్తున్నా వచ్చేటప్పుడు రేట్ అనేది తగ్గు పోతున్నావు అప్పుడే. ఆ చూడు ఏం మాట్లాడు, నీ అయినా పిల్లలా? సరే మళ్ళీ మాట్లాడుతూ ఉండు, మధ్యలో ఆపకూడదు. ఇవి వచ్చేసి మనకి 2 months 3 months పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్లు ఎలా చెప్తున్నారు అనేది లోపలికి వెళ్ళేసి ఒకసారి తెలుసుకుందాం. ఓ నీ కాడికి వస్తే రేట్ హై రేంజ్ చెప్తున్నావు, ఇంత రేట్లు ఉన్నాయా అంటారు
ఎన్ని కావాలి మీకు సార్?
మాకా?
చెప్పండి.
అయ్యా నువ్వు చెప్పాలి, నీ గురించి చెప్తా ముందు, తర్వాత మళ్ళీ మాట్లాడదాం.
ఓకే,
అన్న ఇక్కడ మన గూడూరు మార్కెట్లో తీసుకొస్తారు. ఇక్కడ అమ్మనా అమ్మకపోయినా తిరుపతి మార్కెట్లో కూడా కనిపిస్తుంటారు.
అవునండి, ప్రతి వారం పీలేరు, తిరుపతి, గూడూరు మూడు సంతలకు వస్తాం మనం.
వారం వారం తిరుపతి మార్కెట్లో కనిపిస్తాం, మూడో మార్కెట్లో కనిపిస్తుంటావు. ఓకేనా? ఇవి మొత్తం మనకి మీరు పల్లెల్లో రైతుల దగ్గర తీసుకొచ్చారు.
అవును సార్,
ఇక్కడ అమ్మితే అమ్ముతారు, లేదని కూడా ఆ మార్కెట్లో కూడా వేస్తారు.
అవునండి.
మీ దగ్గర ఎప్పుడు పిల్లలు దొరుకుతాయి.
ఎప్పుడు పిల్లలు దొరుకుతాయి సార్?
మీ నెంబర్ ఒకసారి చెప్పండి అన్న, కాంటాక్ట్ అవుతారు ఎవరు.
అది చెప్తాను చూడు సార్.
చెప్పండి.
8790 590 127.
8790 590 127.
Gopal పేరు, గోపాల్.
గోపాల్ కదా? సరే, ఆ నెంబర్కి అనేది ఎవరికైనా సరే మనకి 3 months పిల్లలు కానీ 2 months పిల్లలు కానీ కావాలంటే అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవుతారు. ప్రతి వారంలో కనీసం ఒక 50-60 పిల్లలు అనేది ఖచ్చితంగా అన్న దగ్గర ఉంటాయి. కాబట్టి 100 పిల్లలు కూడా ఉంటాయి.
100 బెల్లండి, 100 బెల్లలు పైన ఉంటాయి.
ఓకే, 100 పిల్లలైనా అన్న దగ్గర దొరుకుతాయి. కాబట్టి అన్న ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. ప్రతి వీక్లో పల్లెల్లో రైతుల దగ్గర తీసుకొచ్చి ఈ మార్కెట్ పీలేరు, తిరుపతి, గూడూరు మార్కెట్కి అనేది తీసుకొని వస్తారు. ఒకసారి లోపలికి వెళ్ళి మనకి రేట్లు ఎలా చెప్తున్నారు, ఈ బ్యాచ్ అనేది నేను చూపిస్తా. ఎందుకంటే వీళ్ళు కొద్దిగా రేట్ అయితే ఎక్కువగానే చెప్తున్నారు. ప్రతి వారం చూస్తున్నాను. కొద్దిగా ఇదే సైజు పిల్లలు 14,000 15,000 అని చెప్తున్నారు. మనం వేరే పిల్లలు ఇదే ఏజ్ పిల్లలు అనేది పక్కన చూపిద్దాం. అక్కడ ఫార్మర్స్ అనే వాళ్ళు తీసుకొస్తుంటారు. వాళ్ళ రేటుకి వీళ్ళ రేటుకి డిఫరెంట్ అనేది ఉంటుంది. ఒకసారి మీకు లోపలికి వెళ్ళేసి 3 months పిల్లలు అనేది చెప్తాను.
అదే కాలం.
ఇది అడ్రస్ చెప్పలేదు బ్రదర్. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అండి. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది.
ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి 35 కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. అది గూడూరు టౌన్ నుంచి ఒక 5-6 కిలోమీటర్ దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు రెండు కలిపి అయితే ఉన్నాయి. వీళ్ళు చెప్పే రేటుకి అక్కడ చెప్పే రేటుకి మళ్ళీ మీకు రీజన్ అనేది చూపిస్తాను. ఇక్కడ ఫార్మర్ల దగ్గర తీసుకొస్తారు, వాళ్ళు 3-4 సంతలు అనేది తీసుకెళ్ళి అమ్ముతుంటారు కాబట్టి కొద్దిగా రేట్ అనేది ఎక్కువగానే చెప్తారు. ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ ఉన్నాయి, 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. యావరేజ్ మీద 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూపిస్తాను.
ఏం వీటికే ఈ పిల్లకి ఏమే? ఈ పిల్ల చూడు, పట్టుకో, నీ పిల్ల పట్టుకో పక్కే.
ఇవి కొన్నట్టున్నారు
వాళ్ళు ఈ ఫోటోలు
అన్నా. మహలే యూట్యూబ్లో కానీ మీరు మాట్లాడుకోండి అన్న. అన్న మీరు అరే కొన్నారా?
నువ్వేందో ఈడే వాళ్ళ చుట్టూ తిరగాలి.
ఎంత పడింది అన్న?
12,500, 12,500.
12,500, 12,500.
ஆமாம்.
ఓకేనా. ఈ జోడీ వచ్చేసి మనకి 4 పిల్లలని తీసుకున్నారు. 12,500కైతే అన్న వాళ్ళు తీసుకున్నారు. ఇవైతే ఉన్నాయి. ఇవి రేట్ ఎలా చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
రెండు పిల్లలు గట్టిగా అయింది.
ఓకే, ఇక్కడ ఒక జత రెండు జతలు అనేది తీసుకుంటున్నారు. ఇవి వచ్చేసి మనకి జోడి 12,500కైతే అన్న వాళ్ళు తీసుకున్నారు. అన్న ఏం చెప్తున్నావు అన్న? ఇవి జత 13,000 చెప్తున్నావా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జోడి మిగతా పిల్లలు అనేది జోడి వచ్చేసి మనకి 13,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. యావరేజ్ మీద 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 2 మంత్స్ 3 మంత్స్ మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఓకే, ఏడు కూడా ఒక బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇవి కూడా మనకి యావరేజ్ మీద 2 మంత్స్ 3 మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. 2.5 నెల 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇవి ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఎంత అంటే ఇవి కూడా యావరేజ్ మీద 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అన్న మనయేనా పిల్లలు? నీ కదా. ఓకేనా. ఇక్కడ బేరం చెప్పేదానికి లేరు అన్నవాళ్ళు. ఇవి కూడా యావరేజ్ మీద నాకు తెలిసి 12.5 13,000 అనేది బేరం చెప్తారు. ఈ పిల్లలు అనేది చాలా వరకు అక్కడ ఒక బ్యాచ్ అనేది కొన్నట్టున్నారు అన్నవాళ్ళు. ఎంత కొన్నారు బాబాయ్? బాబాయ్
8,000 కడతాను రా.
బాబాయ్ నిన్ను ఖచ్చితంగా బాబాయ్ చెప్పండి బాబాయ్, చెప్పండి బాబాయ్.
ఏం చేయమంట? మేమేం ఆడ 10,000 9.5 తోలుకొచ్చాం.
ఓకే బాబాయ్, 8,000 ప్రతి వారం నీ బాధ నేను వింటున్నా బాబాయ్.
ఏడేమో 8,000 కడుగుతాడు. ఏం చేయమంట? 8,000 ఏం చేయమంటావు చెప్పు.
మనయేనా పిల్లలు?
100 జీవాలు వేసుకూర్చోండి, అవి మిగిలిన నన్ను ఏం చేయమంటావు చెప్పండి.
అవునులే బాబాయ్, అవునవునులే. అంటే ఇక్కడ రేట్లు లేవు, అడగరు, తక్కువగా అడుగుతున్నారు.
లేవు రైతులు అడగ ఏడు అడగటంలా ఆడేవాళ్ళు 10,000 తక్కువ ఇచ్చి పోయా.
అవునులే అవునులే.
ఏం చేసి చావాలా చెప్పండి మీరు.
ఓకే బాబాయ్, నువ్వు చెప్పే బాధ ప్రతి వారం చెప్తున్నా.
మా బాధ ఏం చేసాము? బాగా చెల్లులు ఫుల్గా పెట్టేయి.
సరే బాబాయ్, అలాగే. ఓకే బాబాయ్, ఇవి వచ్చేసి మన బాబాయ్ ప్రతి వారం వస్తాడు, కానీ ఇక్కడ రేట్లు అమ్మడం లేదని బాబాయ్ చాలా బాధపడుతున్నాడు. ఎంత చెప్తున్నావు బాబాయ్?
బాబాయ్ ఏం చెప్తున్నావు? ఈ పిల్లలు ఏం చెప్తున్నావు జత?
ఈ పిల్ల 9,000 వేసుకోమని వేసుకోవాలా?
9,000కు కూడా కొనమంటే వద్దంటున్నారు.
వేసుకో వద్దంటారు, 8,000 కడతాను.
ఆహా ఓకే,
ఏం చేయాలి?
అవునవునులే. ఓకే బాబాయ్, ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి మనకి 9,000కు కూడా తీసుకోపోవడం లేదని బాబాయ్ వాళ్ళు బాధపడతారు.
అది ఎట్లా వైనాలు పెట్టుకుంటే తాగద్ది.
ప్రతి వారం చూపిస్తుంటాను బాబాయ్ 150 పిల్లలు.
ఏం చేయమంటావు అయ్యా, ఇబ్బంది అయిపోతుంది.
అవునవునులే బాబాయ్.
అవి పోయినా
అవులా?
ఈ పిల్లదిరా
ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి మొత్తం టోటల్ 80 పిల్లలు కదా ఉన్నింది. అన్నీ బండికే వేస్తాను రా. అవి అమ్మేశారా? ఈ వరకే ఉండయా?
10,000 కడుతున్నారు.
ఈ వరకు ఎన్ని పిల్లలా?
40.
40 పిల్లలు. ఏం చెప్తున్నావు ఈ జత ఎంత చెప్తున్నావా?
ఈ జత 7,000 చెప్తా.
చెప్పు బ్రదరు, ఎందుకో మనం ఏం చెప్తున్నావు
ఈ 9,000 చెప్తా కదా.
చెప్పబ్బా నువ్వు. అది బేరం కాదు, ఏదో నువ్వు చెప్పిన రేటు ఎంత అయిందని.
10,000కి బేరం ఇది.
ఓకే ఓకే బ్రదర్, ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి అన్న చెప్పాడు, చెప్పిన రేటు కాదు, ఆయన చెప్పిన రేటు 12,000 11,500 జోడీ చెప్తున్నారు. వచ్చిన తర్వాత అనేది ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇవి మనకి 3 months 2 months పిల్లలు అనేది కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి 2.5 నెల, మిగతా అనేది 3 నెలల పిల్లలు ఉంటుంది. 40 పిల్లలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 12,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఈ జత 6.5 ఇస్తా.
<laughs> ఓకే ఓకే, నువ్వు చెప్పినట్టే చెప్తాన్నా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి అంతా మనకి పెద్ద పిల్ల అనేది ఉంది. కొన్నారన్నా? కొన్నారా? కొన్నారా?
లే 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 లే,
అమ్మేటియా?
అమ్మేటి మన కాదు, ఏరే వాళ్ళు.
మనయేనా ఏంది? ఓకేనా? ఇవి వచ్చేసి మనకి పామూరు ఒంగోలు జాతి పిల్లలు అంటారు. ఇలాంటి పిల్లలు అనేది మనకి పెద్ద సైజు పిల్లలు. ఇవి రేటు కొన్నట్టున్నారు, ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను మీకు. ఇవి వచ్చి నాకు తెలిసినంత వరకు 4 months పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 months పిల్లలు. ఇవి కొన్నట్టున్నారు బాబాయ్ వాళ్ళు. ఎంత కొన్నారో ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా కొన్నప్పుడు ఇలా గుర్తులు అనేది వేసుకుంటారు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 4 months 5 months మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. ఇవి మొత్తం టోటల్ ఎన్ని జత ప్రైజ్ ఎంత కొన్నారనేది చూపిస్తాను. ఇవి అయితే లైవ్ వెయిట్ నాకు తెలిసినంత వరకు 13-14 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్. 14 కిలోలు అనేది ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్. చిన్న పిల్లలు అనేది పెద్దగా కనిపించలేదు. ఎంత కొన్నారనేది మాట్లాడదాం.
పదం బిళ్ళలు ఉన్నాయని.
కొన్నారన్నా? ఎంత పడ్డాయి? ఎంత పడ్డాయి జత?
13,500.
13,500. రేట్ ఏమో రీజనబుల్ రేటే, రేట్ ఏమో రీజనబుల్ రేటే. ఓకేనా? ఇవి జోడీ వచ్చేసి 13,500కైతే కొన్నామంటున్నారు. రేట్ అది కరెక్ట్ అయితే ఖచ్చితంగా రీజనబుల్ రేట్ అనే చెప్పాలి.
ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ ఉన్నాయి. 3 మంత్స్ పిల్లలు అనేది లేదు, అన్నీ మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. యావరేజ్ మీద 14 కిలోలు అనేది ఉంది. జోడీ వచ్చి మనకి 13,500 అయితే కొన్నాం అన్నారు. ఓకే, వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఇవి కూడా మనకి 5 మంత్స్ పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి 5 మంత్స్ పిల్లలు. ఇవి కూడా జోడీ 19,500గా చెప్పారు. ఉదయం అడిగాను, మన సబ్స్క్రైబర్ కోసం అయితే అడిగాను. ఈ బ్యాచ్ 19,500గా చెప్పారు. ఆ బ్యాచ్ ఈ బ్యాచ్ రెండు అయితే నేను అడిగాను. ఏమన్నాయా? ఓకేనా, ఇవి కూడా మన సబ్స్క్రైబర్స్ కోసం ఇద్దరు కలిపి. ఓకేనా, ఇవి వచ్చేసి ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అనేది రెండు కలిపి అయితే నేను ఉదయం మన సబ్స్క్రైబర్ కోసం అడిగాను. 19,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటుకి మేము ఫైనల్గా 16,000కి 17,000 వరకు అయితే అడిగాము. కానీ మాకు మధ్యలో బేరం అనేది సెట్ కాలేదు, వెళ్ళిపోయి వేరే పిల్లలు అనేది ఇప్పించాను అన్న వాళ్ళకి. ఓకే బ్రదర్, మనకి వచ్చేసి ఇంకా 3 మంత్స్ పిల్లలు 2 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఆ బ్యాచ్లు అనేది చూపిస్తే ఇక్కడ అంతా పెద్ద పిల్ల అనేది ఉంది. మనకి ఆ చిన్న పిల్ల అనేది చూపిస్తాను. ఇప్పుడు టైం మనకి 10 గంటలకు వస్తుంది కాబట్టి చాలా వరకు ఇక్కడ మొత్తం ఈ 3 మంత్స్ 2 మంత్స్ పిల్లలు అనేది ఎక్కువగా ఉంటాయి. కానీ చాలా వరకు ఈరోజు టైం మనకు అవడం వల్ల చాలా వరకు ఖాళీ అనేది అయిపోయింది. అక్కడక్కడ కట్టలు అనేది మాత్రమే తక్కువ కట్టలు అనేది ఉన్నాయి. అక్కడ మనకి ఇందాక చెప్పాను తిరుపతి పీలేరు దగ్గర అన్న వాళ్ళు ఇక్కడ 3 సంతలు తిరిగి అమ్ముతారు అని చెప్పాను. ఫార్మర్స్ దగ్గర కొని ఇల్లు ఈ 3 సంతలకు అనేది ఎప్పుడు 100 పిల్లలు అనేది ఇతని దగ్గర ఉంటాయి. మార్కెట్కి వేసుకొస్తుంటాడు. బేరం ఏమో జరుగుతున్నట్టుంది. 14 చెప్పింది. ఏం బాబాయ్ సిగరెట్ సిగరెట్ కొట్టు, నువ్వు పెదరాయుడు కదా, కానీ తీసేస్తావు కొట్టు. నువ్వు సిగరెట్ అడదా అంటే పెదరాయుడు కొట్టినాడు కొట్టాలా? కాదే బాయ్, ఒకటే నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావయ్యా, పిల్లలకి రేట్ ఎక్కువ చెప్తున్నావు, జనాలు రారు. నువ్వు రేట్ ఎక్కువ చెప్తే ఉన్న రేటు చెప్పు.
నేను రేటు ఇప్పుడు బండిలా ఒకసారి ఒక అరగంట నిలబడుకున్నా కాడ నేను ఎన్ని అమ్ముతాను?
ఎంత కొంట? అవునులే, ఎన్ని వేసుకొస్తావు బాబాయ్? ఎన్ని వేసుకొస్తావా?
70.
70 వేసుకొని వస్తావు. ఎంత ఏ రేట్లు అమ్ముతావు ఆ పిల్లల?
పిల్ల 7.5 8 పిల్లలు బట్టి.
పిల్లల బట్టి అమ్ముతావు. ఓకే ఓకే, ఇవి అవి ఇవన్నీ మనయే కదా? ఆ కట్ట ఈ కట్ట 70 పిల్లలు ఉన్నాయి.
70 పిల్లలు ఉన్నాయి.
సరే, ఈ కట్ట ఎన్ని ఉన్నాయా?
ఇయ్యా 30 27 ఉంటాయి.
ఈ తాడు 30 పిల్లలు, ఇవి 27 30 ఉన్నాయి. ఇవేం చెప్తున్నావు జత?
ఇయ్యా 14.5 చెప్తాను, వాళ్ళు 12 కడుగుతున్నారు.
14,500 చెప్తున్నావు. అక్కడ బేరం అయితే మనకి 12,500కి జరుగుతుంది.
వాళ్ళు 12 కడుగుతున్నారు.
ఫైనల్గా 13,000కి అయిపోద్దా? 13,000కి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 14,500గా చెప్పారు. అక్కడ మన అన్న వాళ్ళు 12,500కి అడుగుతున్నారు. 13,000కి అనేది బేరం అనేది అయిపోతుంది. అంటే ఇక్కడ డిఫరెంట్ 1,500 డిఫరెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ చెప్పిన రేట్ అనేది ఎప్పుడు ఫైనల్ రేట్ అనేది ఉన్నా ఖచ్చితంగా మనకి 1000 1500 అనేది బేరం ఖచ్చితంగా అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకి కట్ట అనేది 14,500 చెప్పారు. మన అన్న వాళ్ళు 12,500కి అడుగుతున్నారు. ఫైనల్ ఒంగోలు పిల్ల చెప్పా. ఇవి వచ్చేసి మనకి ఫైనల్గా 13,000కి అయితే మనకి బేరం అనేది ఏం డబ్బులా?
అయిపోయిందా? అయిపోయిందా? అబ్బా ఓకేనా. 12,800కైతే మనకి కట్ట అనేది కొనుగోలు అనేది జరిగింది. మనకి ఈ మొత్తం టోటలు 30 పిల్లలు 12,800కైతే కొనుగోలు మన అన్న వాళ్ళు అయితే కొన్నారు. వెనకాల ఇంకో బ్యాచ్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను. కానీ అయిపోయింది, ఇంకెత్తండి బండికి. ఓ నువ్వు మీ కాడికి వస్తే నువ్వు రేట్ ఎక్కువ చెప్తున్నావు, మా వీడియో చూసి జనాలు రావాలా, ఉన్న రేటు చెప్పండి సరేనా? ఆ కట్ట అయిపోయినట్టుండి. ఏం చెప్తున్నావు ఈ కట్ట?
14.5 జత.
14.5 వెయ్య. ఆ కట్ట 14.5 వెయ్య, ఈ కట్ట 14.5 వెయ్య.
ఈ పెద్ద పిల్లలు, చిన్న పిల్లలు.
అవునులే అవునులే అవునులే, ఈ ఒక్కరంత పెద్ద పిల్లలే కొంచెం కొంచెం వాటి మీద కొంచెం. ఓకేనా? ఎన్ని ఉన్నాయి ఈ కట్ట? 26. అవి కూడా మనయేనా? ఆయనయా? ఈ వరకే మన ఈ కట్ట అనేది మొత్తం మనకి 26 పిల్లలు అనేది ఉన్నాయి. మనకి 3 మంత్స్ ఉన్నాయి, 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి. ఇక్కడ కొమ్ము వచ్చిన పిల్లలు అనేది 4 మంత్స్, ఎర్ర పిల్లలు అనేది మనకి 4 మంత్స్ పిల్లలు వస్తాయి. మిగతా అన్ని మనకి 3 మంత్స్ పిల్లలు అనేది వస్తాయి. యావరేజ్ మీద 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 14,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మనకి ఇంకా టైం లేదు, ఇంకా టైం లేదు బ్రదర్. ఇక్కడ వచ్చేసి వేరే అన్న వల్ల ఇక్కడ మనిషి లేరు. ఓకే బ్రదర్, ఇక్కడ టైం లేదు. మనం ఇంకా మేకల వీడియో, గొర్రెల వీడియో, మేకలు గొర్రెల వీడియో 2 వీడియోలు తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే ఉదయాన్నే మనకి ఈ 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు రేట్లు ఎలా చెప్తున్నారు, కొన్న రేట్లు కూడా మీకు చూపిస్తాను. ఈ టైంలో మనకి కొన్న పిల్లలు అనేది అన్ని వరకు బయటికి వెళ్ళిపోయి, అందువల్ల ఉండే పిల్లలు మాత్రమే రేట్లు అనేది చూపించగలను. ఎంత కొన్నారు ఏంటి, ఆ సైజు పిల్లల రేటు ఎంత కొన్నారు ఏంటి అనేది మనకి పిల్లలు కొన్న వాళ్ళతోనే మాట్లాడడానికి ఇక్కడ లేరు కాబట్టి నెక్స్ట్ వీక్లో ఉదయాన్నే ఏమైనా కనపడాలి. ఏం చెప్పాలి చెప్పు నువ్వు.
చెప్పలేను. 11,500 కడిగిన 12,000 నాకు ఇచ్చారు అన్న.
నువ్వు దళారివి, దళారివి, నేను కాంటాక్ట్ అవుతారు.
అవును అవును, అది చెప్తా.
నీ ఫోన్ నెంబర్ కూడా చెప్పు. చెప్పు.
చెప్పలేదా? చెప్పలేదా గురు?
నువ్వు చూడకూడదు సేపు ఫోన్ నెంబర్ చెప్పంగానే టక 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 చెప్పేయాలా.
చెప్పు గురు,
ఎవరైనా వచ్చినా నేను కాంటాక్ట్ అవుతారు.
ఇది
నెంబరా? ఏం పేరు అది? ఉండు.
గురువయ్య.
గురవయ్య, 9502412689.
అవును,
సరే, ఎవరైనా వస్తే అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఈయన ఈ గూడూరు సంతలో పిల్లలు అనేది ఇప్పిస్తుంటారు. కొంచెం రీజనబుల్ రేటుకి ఇప్పి, వాళ్ళకి బాడుగలు అన్నీ ఉంటాయి.
అట్టే సార్, అట్టే సార్, అట్టే సార్, అట్టే సార్.
సరే చూసి ఇప్పి వాళ్ళకి. సరే ఓకేనా, మనకి టైం లేదు, మనకి ఇంకా వీడియో తీసుకోవాలి.
నెక్స్ట్ వీక్లో అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకి ఇప్పుడు ఓన్లీ ఉండే పిల్లలు మాత్రమే రేట్లు చూపించాను. కొన్న పిల్లలు ఎంత కొంటున్నారా ఏంటి అనేది చాలామంది అడుగుతున్నారు. అన్న ఉదయాన్నే కొనేటప్పుడు నేను మన సబ్స్క్రైబర్కి పిల్లలు ఇప్పిస్తూ కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి ఆ టైంలో వీడియో తీయడానికి కుదరడం లేదు. ఒకవేళ మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోయినప్పుడైతే మీకు అవి ఎంత కొన్నారు ఏంటి అనేది నీట్గా మీకు నెక్స్ట్ వీక్లో ట్రై చేస్తాను. ఓకే బ్రదర్, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.